హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. బయట అయితే కసులు ఊడ్చి ముగ్గు అయితే వేసాను. ఇంక ఇంట్లోకి వచ్చి మంచాలు అయితే తీస్తున్నాను. బాగా చల్లటి గాలి వచ్చిద్దులని వరండాలు అయితే పడుకుంటున్నాము. దోమలు ఎక్కువగా ఉండయని దోమతెర అయితే కట్టుకుంటున్నాం. దోమతెర మడతేయటానికి కొంచెం కష్టమేనండి. దుప్పట్లు అవి మడతేసినట్టుగా ఉండదు, కొంచెం కష్టంగానే ఉంటుంది. మనం ఒకవైపున మడతేస్తుంటే ఇంకొక వైపుకి వెళ్తూ ఉంటుంది. దోమతెర పైన మనం కడతాం చూడండి అంచులు అవి, ఇంకా అవి కనుక అటువైపున ఇటువైపున రెండు వైపున పట్టుకొని మడతేస్తే చాలా ఈజీగా ఉంటుంది. నీట్గా కూడా మడతేయటానికి వచ్చింది. నేనైతే అలానే మడతేస్తాను. ఇదిగో చూడండి, నీట్గా వచ్చింది. ఇంకా దుప్పట్లు అయితే వేసుకున్నాం కానీ మంచం మీద దుప్పట్లు అయితే కప్పుకొని కూడా కప్పుకోవట్లేదు. ఎండాకాలం కదా, ఇంకా దుప్పట్లు కూడా కప్పుకోవాల్సిన అవసరం ఉండదు ఎండాకాలంలో. కాకపోతే ఒక్కొక్కసారి సడన్గా వర్షము గాలిదుమ్ము వచ్చింది చూడండి, ఇంకా అప్పుడైతే మాత్రం తప్పనిసరిగా ఇంకా దుప్పట్లు కప్పుకోవాల్సి వచ్చింది, చలి వచ్చింది కదా. అందుకనే మంచం మీద అయితే దుప్పట్లు వేసి ఉంచుతాను. నైట్ మళ్ళీ నిద్రలో వెళ్ళి దుప్పట్లు తెచ్చుకోవాలంటే బద్ధకంగా ఉండిద్ది. అందుకని కప్పుకున్నా కప్పుకోకపోయినా సరే ఇంకా మంచాల మీద దుప్పట్లు అయితే వేసి ఉంచుతాను. వరండాలో మంచం తీసి ఒక పక్కన పెట్టేస్తే చూడండి ఎంత ఖాళీ ప్లేస్ వచ్చిందో. ఖాళీ ప్లేస్ వచ్చింది, నీట్గా ఉంది. ఇంకా ఇంట్లో వాళ్ళు తుడుచుకొని కండవలు మాత్రం తీగల మీద అలాగనే వేస్తారు. ఆరేసినట్టుగా వేయకుండా మామూలుగా ముడతలుగా వేస్తారు. ఇంకా దాన్ని అయితే సరి చేసి నీట్గా అయితే వేసాను. ఇలా వేసామనుకోండి వాసన అనేది లేకుండా ఉండిద్ది కండవ. మామూలుగా ముడతలుగా వేసామనుకోండి కండవ వాసన వచ్చిద్ది. ఇంక ఇంట్లో వాళ్ళకి ఎంత చెప్పినా సరే ఒక్కోసారి ఇంక వాళ్ళు అలాగనే వేస్తారు. ఈరోజు కూర అయితే పప్పు చేద్దామని కందిపప్పు అయితే నానబెట్టాను. ఇంట్లో క్యాబేజీ ఉంది, క్యాబేజీ పప్పు చేద్దాం అనుకుంటున్నా. పిల్లలు తింటారో తినరో, ఒకసారి అయితే చేశాను కానీ టేస్ట్ చాలా బాగుంది. ఇంక ఈరోజు కూడా క్యాబేజీ పప్పు చేద్దాం అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే పప్పు నానబెట్టాను. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు, పిల్లలకి హాలిడే. ఈరోజు వీడియో అప్లోడ్ చేయడానికి కూడా చాలా లేట్ అయింది. ఎందుకంటే ఇంటి దగ్గర మైకులు అవి పెడతారు, ఇంకా వీడియోకి వాయిస్ ఓవర్ అవి ఇచ్చుకోవడానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఈరోజు అయితే వీడియో లేట్ అవుతుంది. వీడియోలో చాలామంది మీదే ఊరక్క ఏ ఊరక్క అని అడుగుతున్నారు. ఊరి పేరైతే చెప్పట్లేదు, ఎందుకంటే సోషల్ మీడియాలో ఉన్నాము, ఊరి పేరు చెప్తే ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని ప్రస్తుతానికైతే చెప్పట్లేదు. తర్వాత అయితే మాత్రం చెప్తాను. ఊరి పేరైతే చెప్పట్లేదు కానీ మా ఊరి దగ్గరలో సత్తెనపల్లి దగ్గరలో ఉంటాం మేము, అదైతే మాత్రం చెప్తున్నాను అందరికీ. స్కూల్ లేకపోయినా సరే ఇంక పునుగులు అయితే చేస్తున్నాను. నవీన్ ఆడుకోవడానికి వెళ్ళాలంట, ఆకలి అవుతుందంట. నువ్వు లేటుగా టిఫిన్ చేస్తున్నావు, స్కూల్కి వెళ్ళేటప్పుడేమో త్వరగా టిఫిన్ చేస్తావు, స్కూల్ లేకపోతే లేటుగా టిఫిన్ చేస్తావు, ఆకలి అవుతుంది, ఆడుకోవడానికి వెళ్ళాలి, మా ఫ్రెండ్స్ వస్తారని ఒకటే గోలండి. ఇంకా సరేలే ఎందుకులే టిఫిన్ చేసి పక్కన పెట్టేసామనుకోండి, ఇంకా నాకు ఏ ఇబ్బంది ఉండదు కదా, అందుకని ఫస్ట్ అయితే టిఫిన్ చేస్తున్నాను.
ఇంట్లో అయితే ఇడ్లీ పిండి ఉంది. ఇంక ఇడ్లీ పిండి అయితే ఈరోజు పునుగులేస్తున్నాను. 2 రోజులు ఇడ్లీ వేసాను, ఇంకా మూడో రోజు అయితే పునుగులేస్తున్నాను. 2 రోజులు ఇడ్లీ తింటమే పిల్లలకి కష్టం, ఇంకా పునుగులు వేసి పెడితే మాత్రం ఇష్టంగానే తింటారు. పునుగులు త్వరగా అయిపోవటానికైతే, అంటే త్వరగా పని అవ్వటానికి ఫస్ట్ అయితే ఆయిల్ పొయ్యి మీద పెట్టేశాను. బాండీలో ఆయిల్ పోసి గ్యాస్ అనేది సిమ్లో పెట్టాను. ఇంక ఈలోపు నేను పునుగులకు కావాల్సిన పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా పిండిలో మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుంటాం కదా, ఎవరిష్టం వాళ్ళది. ఇంకా అవన్నీ అయితే కలిపేసి గోధుమ పిండి అయితే వేసాను. గోధుమ పిండి తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది, పురుగు ఏమైనా పట్టిద్దేమోనని జల్లెడ పట్టాను. ఇంకా మొత్తం అయితే కలిపేసి పునుగులు అయితే వేస్తున్నాను. పునుగులు వేయటానికి ఇడ్లీ పిండిలోనైనా దోశల పిండిలోనైనా సరే నేను గోధుమ పిండే కలుపుతాను. ఇంకా వేరే పిండి ఏది కలపను. ఇంకా నాకు ఇదే అలవాటు, ఇదే కలుపుతాను. దోశల పిండి ఇడ్లీ పిండి చాలా తక్కువ ఉంటుంది, తక్కువ క్వాంటిటీ ఉంటుంది. గోధుమ పిండి ఎక్కువ వేసి కలిపి చేస్తాను. అప్పటికప్పుడు వేడివేడిగా తినడానికి చాలా బాగుంటాయి. ఇంక ఇలా అలవాటు అయిపోయింది మాకు. పునుగులు టేస్ట్ బాగుండాలి, హోటల్లో చేసుకున్నట్టు తినాలి అనుకుంటే ఇడ్లీ పిండి ఎక్కువ ఉండాలి. గోధుమ పిండి కానీ ఇందులోకి బియ్యం పిండి కానీ మైదా పిండి కానీ కలుపుకుంటాం కదా, అది అనేది చాలా తక్కువగా ఉండాలి. అప్పుడు పునుగులు టేస్ట్ చాలా బాగుంటాయి. డీప్ ఫ్రైలు చేయటానికి కూడా ఎక్కువ శాతం ఇలాంటి బాండీలు వాడుకోండి, మనకు అడుగు అనేది మాడకుండా ఉంటుంది. బాండీ కూడా మనం ఎక్కువ కష్టపడి రుద్దాల్సిన అవసరం ఉండదు. తెల్ల బాండీలు అనుకోండి, ఆయిల్ మరకలు అనేవి తెల్ల బాండీకి బాగా అంటుకుంటాయి. మనం ఎంత రుద్దినా సరే ఆ మరకలు అనేవి పోవు. అందుకని నేను తెల్ల బాండీ మాత్రం అసలు డీప్ ఫ్రైలకు వాడను. కూరలకైతే మాత్రం తెల్ల బాండీ వాడతాను, ఈ బాండీలు మాత్రం అస్సలు వాడను. కూరలు ఎందుకంటే అడుగు అడుగునే మాడిపోతాయి, పైనేమో పచ్చిగా ఉంటాయి. పునుగులైతే ఇంకా వేడివేడిగా తీసి హాట్ బాక్స్లో పెడుతున్నాను నవీన్ కోసం. ఇంకా నవీన్ సాయంత్రం స్నాక్స్గా పునుగులే తింటాడు. పునుగులు వేసినా చపాతీలు వేసినా పూరీలు చేసినా సరే కొన్ని అయితే తీసి హాట్ బాక్స్లో పెట్టేస్తాను. పిల్లలు సాయంత్రం స్నాక్స్గా తింటారు. ఎక్కడో బయట నుంచి కొనుక్కొచ్చే వాటికంటే మనం ఇంట్లో వండుకున్నవి ఉదయం చేసుకునే సాయంత్రం తిన్నా ఇబ్బంది ఏమి ఉండదు. నైట్ గడిస్తే సర్ది అయితే కానీ ఉదయం సాయంత్రానికి తిన్నా ఏముండదు. కుడితి బకెట్ అయితే నిండింది, ఇంకా నీళ్ళు అయితే పారబోస్తున్నాను. ఇంక ఇదిగోండి పక్కన ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో అయితే పోస్తున్నాను. బకెట్ మరిన్ని రోజులు అలాగే ఉంచితే వాసన వస్తుంది, అందుకనే కొంచెం నిండంగానే తీసుకుపోయి పారబోసి వస్తున్నా. పల్లెటూరులో వాళ్ళం మనం ఇలా ఎంగిల్ నీళ్ళు అనేవి గేదెలకు పోస్తాము, లేదనుకోండి ఖాళీ ప్లేస్లు ఉంటాయి కదా పారబోస్తాము. సిటీలో వాళ్ళు ఏం చేస్తారో నాకు అర్థం కాదండి, డస్ట్బిన్లో పడేసుకుంటారేమో. కానీ అవన్నీ సర్ది ఒక కవర్లో వేసి మూటలు కట్టేసి వేసుకుంటారట్టుంది వాళ్ళు. తడి చెత్త తడి, పొడి చెత్త పొడి 2 రకాలుగా సపరేట్ చేసుకొని వేసుకోవాలి. మనకైతే పక్కన ఖాళీ ప్లేస్లు ఉంటాయి కాబట్టి ఖాళీ ప్లేసుల్లో పోస్తూ ఉంటాము. ఈ సీజన్లో పుచ్చకాయలు అవి ఎక్కువగా తింటాం కదా, ఇంకా డస్ట్ అనేది చాలా ఎక్కువ వచ్చింది. పుచ్చకాయలు అంటేనే ఇంక ఎక్కువ డస్ట్ వచ్చింది మనకి. సిటీలో వాళ్ళు ఇలాంటివన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటారు మనకైతే తెలియదు కదా. పల్లెటూరులో వాళ్ళం కాబట్టి మనకి ఖాళీ ప్లేసులు ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము.
టిఫిన్ పని అయిపోయింది కదా, అంట్లయితే కడుగుతున్నాను. టిఫిన్ అయితే తినలేదు మేము, నవీన్ ఒక్కడే తిన్నాడు. వాడు తినేసి ఆడుకోవడానికి వెళ్ళాడు. ఇంకా మేమైతే ఇంక ఇదిగోండి అంట్లయితే కడుగుతున్నాను. టిఫిన్ తిన్న తర్వాత అంట్లు కడిగితేనే బెస్ట్లేండి టిఫిన్ చేసిన తర్వాత. ఎందుకంటే పిండి గిన్నె ఉంది, పునుగులు వేసిన బాండీ ఉంది, చట్నీ గిన్నె ఉంది. ఇంక ఇవన్నీ అక్కడే పెట్టుకొని ఉదయాన్నే అంట్లు కడిగాను అనుకోండి, మళ్ళీ ఇవి సపరేట్గా కడుక్కోవాలి, లేదనుకోండి సాయంత్రం కడగాలి. అందుకని చక్కగా టిఫిన్ చేసేస్తే పిల్లలకి త్వరగా టిఫిన్ చేసినట్టు ఉంటుంది, నాకు అంట్లు మొత్తం ఒకేసారి కడుక్కున్నట్టు ఉంటుంది. ఇవి కడిగినా ఇంకా కొన్ని అంట్లు ఉంటాయి. పునుగులేసి పెట్టిన గిన్నె ఉంది కదా, మేము తినలేదు కదా, ఆ గిన్నె అలాగనే ఉంది. మేము తిన్న ప్లేట్లు ఉంటాయి, టీ పెట్టుకొని తాగుతాం కదా, టీ గ్లాసులు అవన్నీ ఉంటాయి. ఇంకా అవన్నీ టబ్లో పడేసి సాయంత్రం అయితే కడుగుతాను. అంటే కొన్ని అంట్లే ఉంటాయిలే, ఉదయాన్నే కడిగేసాను అనుకోండి ఇంక ఈ బాండి ఇవన్నీ అలాగనే మిగిలిపోతాయి కదా, సాయంత్రానికి చాలా అవుతాయి. ఇప్పుడైతే సాయంత్రానికి మరీ ఎక్కువ అంట్లే ఉండవు, కొన్ని అంట్లే ఉంటాయి. బట్టలు కూడా ఉతికేసాను. బట్టలు ఉతికేసి అయితే ఆరేస్తున్నాను. ఇప్పుడైతే అంత ఎండ రావట్లేదండి. ఇప్పుడు టైము 8 దాటింది, 9 కావస్తుంది. అయినా కూడా అసలు చూడండి ఎండ లేదు, చల్లగా ఉంది. చల్లగా ఉంది కానీ ఉక్కపోసినట్టుగా ఉంది. బట్టలన్నీ డాబా మీద ఆరేయకుండా కిందే ఆరేస్తున్నా కదా, కింద కూడా ఇంటికి ఇటువైపున గొంతు ఉండిద్ది, ఆ గొంతులో ఆరేస్తాను. ఇంకా ఆ గొంతులో ఆరేస్తే కొంచెం మందంగా ఉన్న బట్టలు అయితే ఆరట్లేదు, తడి తడిగా ఉంటున్నాయి. సాయంత్రం 6 గంటలకు తీసినా సరే తడి తడిగా ఉంటున్నాయి. అందుకని చెప్పేసి ఇంక ఇటువైపున ఆరేస్తున్నాను. ఇటువైపున అయితే త్వరగా ఆరిపోతాయి, ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది కదా, గాలి ఎండ అనేది బాగా వచ్చింది, ఇంకా త్వరగా ఆరిపోతాయి. అందుకని కొంచెం మందంగా ఉన్నాయి అయితే చూసి ఇంక ఇటువైపునైతే ఆరేస్తున్నాను. బట్టలు ఏవైనా సరే తిరగదిప్పి ఆరేస్తాను. తిరగదిప్పి ఆరేసామనుకోండి కలర్లు పోకుండా ఉంటాయి కదా. వైట్ బట్టలు ఎండలో ఆరేసుకోవాలంట, తిరగదిప్పకుండా ఆరేసుకోవాలంట. అప్పుడే అవి బాగా తెల్లగా తలతలా మెరుస్తూ ఉంటాయంట. ఇంకా కలర్ బట్టలన్నీ ఎండలో ఆరేసుకోకుండా కొంచెం నీడన ఆరేసుకుంటే చాలా బెస్ట్. వైట్ బట్టల వాటికే బాగా ఎండలో ఆరేసుకుంటే బాగా తలతల తెల్లగా మెరుస్తూ ఉంటాయంట. ఇంక ఇటువైపున ముద్దుగా ఉన్న బట్టలు అయితే ఆరేసాను. ఇంక ఇటువైపున గొంతులో అయితేనేమో పలచగా ఉన్న బట్టలు ఆరేస్తున్నా. రోజు బట్టలన్నీ ఇటే ఆరేస్తాను, కాకపోతే ఎండ తక్కువగా ఉందనుకున్నప్పుడు ఇంక ఇలా ఈ విధంగా ఆరేస్తూ ఉంటాను.
మన చీరలు పలచగానే ఉంటాయి కదా, నీడలో ఆరేసినా సరే త్వరగా ఆరిపోతాయి. ఒక్క ఫాలు కల్లే కొంచెం ఆరటానికి లేట్ అయిద్ది కానీ మామూలుగా అయితే త్వరగా ఆరిపోతాయి. కాటన్ చీరలు అయితే మాత్రం మళ్ళీ త్వరగా ఆరవు, సిల్క్ చీరలు అయితేనే త్వరగా ఆరిపోతాయి. పొడవు తక్కువగా ఉన్న బట్టలేమో ఇంక ఇదిగోండి ఇక్కడ చిన్న తీగ ఉంది కదా, దాని మీద ఆరేసాను. ఇంకా పొడవుగా ఉన్న బట్టలు ఇవైతేనేమో ఇంకా గోడ పక్కన ఇటువైపునైతే ఆరేస్తాను. సాయంత్రానికి బట్టలన్నీ శుభ్రంగా ఆరిపోతాయి. ఇటువైపునే అన్ని బట్టలు ఆరేస్తే ఆరట్లేదు, కొన్ని కొన్ని మెత్తగా ఉంటున్నాయి, తీసి మడతేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఎటువైపున ఆరేస్తే బట్టలు త్వరగా ఆరతాయి అని చూసి ఇంకా కొంచెం లేట్ అయినా సరే ఇంకా ఎండున్న కల్లి, ఎండలేని కల్లి ఇంకా అటువైపున చూసి ఆరేసుకుంటాను. ఉదయాన్నే పనులు అనేవి ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది. ఎండ తక్కువగా ఉన్నా సరే చెమట చెమట వస్తుంది అసలు ఎక్కువగా, ఒక్కపోసినట్టుగా గాలి రావట్లేదు. ఎప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ దగ్గర కూర్చుందామా అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంక ఈరోజు కూర అయితే పప్పు అని చెప్పాను కదా, నేను ఈ పనులన్నీ చేసేటప్పటికి పప్పు మాత్రం బాగా నానిపోయాయండి. ఇలా నాని అనుకోండి పప్పు త్వరగా ఉడికిద్ది, మెత్తగా ఉంటుంది. ఇలా మెత్తగా పప్పు ఉడికితే మా పిల్లలకి చాలా ఇష్టం. పలుకులు పలుకులుగా ఉంటే వాళ్ళు తినరు. కొంతమంది పలుకులు పలుకులుగా, పప్పులు పప్పులుగా, కూరగాయ ముక్కలు కూడా ముక్కలు ముక్కలుగా అలా వండుకొని తింటారు. మా ఇంట్లో అయితే మాత్రం అన్నీ మెత్తగా ఉడికిపోవాలి. మెత్తగా ఉంటేనే పిల్లలు ఇష్టంగా తింటారు. క్యాబేజీ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను, రేటు తక్కువని. మా అమ్మాయి ఉన్నప్పుడు తీసుకున్నా, ఫ్రై చేద్దాంలే, డీప్ ఫ్రై చేద్దాం, లేదనుకోండి క్యాబేజీతో మంచూరియా చేద్దామని తీసుకున్నాను. ఇంకా తనైతే హాస్టల్కి వెళ్ళిపోయింది, ఇంక ఇది కూడా ఫ్రై చేయలేదు. నవీన్ నేనే కదా తినేది, మా ఆయన అయితే క్యాబేజీ తినడు. ఇంక ఇద్దరికైతే ఎక్కువ అయిద్దిలే అని చెప్పేసి ఇంకా పప్పులో అయితే వేస్తున్నాను. సగం అయితే పప్పులో వేస్తున్నా, సగం అయితే తీసి పక్కన పెట్టాను. ఇంకా ఫ్రై చేయొచ్చులని. నార్మల్గా టమాటాలు వేసి కూర చేసినా తినరు. ముట్టి ఫ్రై చేస్తాను చూడండి, మనం ఉడకబెట్టి ఫ్రై చేసుకోవటం అలా చేసినా తినరు. ఇంకా మనం పిండేసి కలుపుతాం చూడండి, పకోడీలాగా ఫ్రై చేస్తాం కదా, ఇంకా అలా చేస్తే తింటారు. లేదనుకోండి మంచూరియా చేయాలి, మంచూరియా చేస్తే తింటారు. మంచూరియా చేయటానికేమో ఇంట్లో సాసులు ఏమి లేవు. సాసులు లేకుండా మంచూరియా అంటే అసలు బాగుండదు టేస్ట్. అసలుకి ఎప్పుడు చేయలేదు, ఎప్పుడో ఒక్కసారి ట్రై చేశాను, అది కూడా మెత్తగా వచ్చేసినాయి. ఇంక ఈసారి మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దాం, సాసులు అవి తీసుకొచ్చి చేద్దాం అనుకున్నాను. ఇంకా సాసులు కూడా లేవు, ఇదేమో పాడైపోతుంది అని చెప్పేసి ఇంకా పప్పులో అయితే వేస్తున్నా. ఒకసారి వండాను, క్యాబేజీ పప్పులో వేసి వండాను, బాగుంది టేస్ట్, చాలా బాగుంది. వండి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది, చాలా రోజులు నెలలు కూడా కాదు, చాలా సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడో ఒక్కసారి వండినట్టున్నాను. క్యాబేజీ తీసుకోవడం కూడా చాలా తక్కువ ఇంట్లో, ఎందుకంటే ఎవరు తినరు అంత ఇష్టంగా. ఇంకా తీసుకొని ఎందుకు వేస్ట్ చేసుకోవటం, పాడైపోయిద్ది అని చెప్పేసి ఎక్కువ శాతం అయితే తీసుకోను. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశాను, క్యాబేజీ వేసాను, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా మనం పప్పుకు సరిపడా ఉప్పు, కారం, చింతపండు అవన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ వేసేసి ఇంకా కుక్కర్లో పెట్టి పొయ్యి మీద అయితే పెట్టేశాను. పప్పు వండేటప్పుడు మాత్రం నేను ఉప్పు వేయనండి, ఉప్పు వేయకుండానే పప్పు వండుతాను. నాకు ఇంకా అలా అలవాటు. ఉప్పు వేస్తే పప్పు అనేది త్వరగా ఉడకదని చెప్పేసి ఎప్పుడూ అయితే వేయను. పప్పు ఉడికిన తర్వాత ఇంకా మనం తిరగమాతేస్తాం కదా ఎనిపి, ఇంకా అప్పుడైతే ఉప్పు వేస్తాను.
ఈరోజు టీలో అయితే టీ పొడి తక్కువగా ఉంది, టీ పొడి అయిపోయింది. ఇంకా నవీన్ ఆడుకోవటానికి వెళ్ళాడు, టీ పొడి తెచ్చేవాళ్ళు లేరు అని చెప్పేసి ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయితే అవుతున్నా. టీ పొడి చాలా పోతే నాకు అసలు టీ తాగాలనిపించదు, అంత ఇష్టంగా ఉండదు, పాలు పాలుగా ఉంటాయి. కానీ తప్పదు కదా, ఇంకే ఒకటి తాగాలి కదా అని చెప్పేసి అయితే తాగుతున్నాను. సరుకులు అన్నీ అయిపోవచ్చినాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిపోతూ ఉంది. ఇంకా తెప్పించాలి సరుకులు కూడా.
నిన్నైతే నూనె అయిపోతే నూనె ప్యాకెట్ తెప్పించాను. నూనె ప్యాకెట్ ఎప్పుడు శనగ నూనె వాడతాము. ఈసారి రైస్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ తెచ్చాడు. ఈరోజు పునుగులు వండింది కూడా దాంతోనే. టీ తాగుతా అయితే కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.